మిర్చి రైతుల విషయంలో కూటమి ప్రభుత్వం న్యాయం చేసేసిందా? అవును, తమ ప్రభుత్వమే న్యాయం చేసింది, మేమే చేయగలము అని గట్టిగా చెప్తున్నారు నారా Lokesh. రాష్ట్ర ప్రయోజనాల విషయంలో కట్టుబడి ఉన్నాం అంటూ ఒక కీలక ప్రకటన చేసింది. మిర్చి రైతులను ఆదుకునేందుకు Chandrababu గారు చేసిన చేసిన ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో, కేంద్రంతో మాట్లాడడం, వ్యవసాయ శాఖ మంత్రికి లేఖ రాయడం ఇమీడియట్గా ఆ ఆ ప్రయత్నాలు అయితే ఫలించాయి. గత పాలకులు కేసుల మాఫీ కోసం రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెడితే Chandrababu నేతృత్వంలో కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం పరితపిస్తోంది అంటూ నారా Lokesh కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆ మేరకు ఒక ప్రకటన విడుదల చేశారు. అలాగే మిర్చి రైతు విషయంలో కనీస మద్దతు ధర క్వింటాకి పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒక్క రూపాయలు చెల్లించడానికి కేంద్రం అంగీకరించింది అనేది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో రైతులు పండించిన రెండు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల టన్నుల మిర్చిని కనీస మద్దతు ధర కొనుగోలు చేయడానికి నిర్ణయం తీసుకున్నారు. ఇది హర్షించదగ్గ అంశం అనేది. మొత్తం మీద కేంద్రంతో చెప్పి సాధించాము, అది కూటమి ప్రభుత్వం వల్లే సాధ్యమైంది అని చెప్పే ప్రయత్నం నారా Lokesh గారు చేశారు.